కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని రాములు హోటల్ పక్కన గల బండరాయిని మాజీ కౌన్సిలర్ నర్సగొండ షటర్ నిర్మాణం కోసం నలభై జిలిటన్ స్టిక్లు బండరాయిపై పేల్చేందుకు అనుమతి లేకుండా అమర్చాడు. స్థానికులు డయల్ హండ్రెడ్ కు ఫిర్యాదు చేయడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని జెలటిన్ స్టిక్లను స్వాధీనం చేసుకున్నారు. మున్సిపల్ సిబ్బంది సతీష్ ఫిర్యాదు మేరకు నర్సగొండపై కేసు నమోదు చేశారు. ఎవరూ కూడా అనుమతులు లేకుండా జిలటిన్ స్టిక్లను వినియోగిస్తే చర్యలు తీసుకుంటామని సీఐ అశోక్ తెలిపారు.
బ్లాస్ట్ అయ్యే గిట్ల జాగ్రత్త, టేబుల్ మీద పెట్టుకో. కవర్ తీసుకో.
నిన్నటి రోజున బాన్సువాడ మున్సిపాలిటీ పరిధిలోని బండగల్లి ప్రాంతంలో నర్సగుండ అనే మాజీ కౌన్సిలర్ ఆ, తన యొక్క ప్లాట్లో ఆ, బండరాలను తొలగించుటకై ఎక్స్ప్లోజివ్స్ జిలటిన్ స్టిక్స్ వాడుతున్నట్లుగా సమాచారం మేరకు ఆ మున్సిపాలిటీ అధికారి శానిటరీ ఇన్స్పెక్టర్ సతీష్ ఆ, వెళ్ళగా అక్కడ ఆ బండను తొలగించుటకు దాదాపు ఒక నలభై జిలటిన్ స్టిక్స్ మరియు వైర్లు అచ్చట పెట్టబడి పెట్టబడి ఉండి, ఆ, అటి వాటి వలన ఎలాంటి వాటికి పర్మిషన్ లేనందున, ఆ, ప్రభుత్వ పర్మిషన్ లేనందున వాటిని బ్లాస్ట్ చేయడానికి వారు అనుకున్నారు. కాబట్టి అటి మేము ఆ సతీష్తోని ఫిర్యాదు స్వీకరించి ఆ, అట్టి నలభై జిలటిన్ స్టిక్స్ స్వాధీనపరచుకొని అట్టి నర్సగొండపై కేసు నమోదు చేయబడినది. ఆ, మిగతాది కూడా దర్యాప్తు ప్రారంభించి అవి ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారనేది కూడా మేము ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
దాంతో చేస్తాం.
అటు వాటి వలన చుట్టుపక్కల ఉండే ప్రజలు ఆ, నివసించే ప్రాంతం కాబట్టి ఆ బ్లాస్టింగ్ జరిగే క్రమంలో పబ్లిక్ కూడా ప్రాణానికి హాని కలగవచ్చు, లేదా ప్రాపర్టీ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉన్నది.